మరిచినా మరుపు రాదు. ఎంత కళగల్ల మాకు ఈ మిలిటరీ ముసలాడిది. రాత్రి అంతా కల్లోనే ఉంటాడు. ఇదిగో శాంత, వంట అయిందంట.
అయిందత్తయ్య, వచ్చేస్తున్నా.
ఏమొస్తున్నానమ్మా? పాప ముసలి మంచాన పడి ఉందా? పెందలాడ ఇంత ముద్దు వండి పది గంటల దాని మొఖాన పడద్దామని జ్ఞానం ఉంటేగా. సచ్చి ఎక్కడున్నాడో మా ముసలాయన. బతికున్నంత కాలం నెత్తి మీద పెట్టుకుని మరీ చూసుకున్నాడు. ఊళ్ళో ఉంటే పొద్దున్నే ఆరు గంటలకల్లా అప్పగాడు హోటల్ నుంచి ఆరు డజన్ ఇడ్లీ తీసుకొచ్చి పక్కన కూర్చుని మరీ తినిపించేవాడు. మళ్ళీ సాయంత్రము కోటిగాడు కొట్టుకాడి నుంచి నీ తొక్కుడు లడ్లు కారపూస తీసుకొచ్చి నువ్వు తింటేనే గాని నేను తిన్నే పారు అని బతిన్నాడు మరీ తినిపించేవాడు. ఏంటో ఆ రోజులే వేరు. ఇదిగో నా ఘోష ఉన్నా వినపడుతుందా? ముసలి వాగితే వాగిందిలేమ్మని వంటింటో బండి నిద్రపోతున్నావా అమ్మా?
ఏం చేయమంటావు అత్తయ్య, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి. కొట్టువాడిని అప్పడిగితే పాత బాకీ తెచ్చిందే సత్యమిరా ఇవ్వనన్నాడు. ఎలాగో బ్రతిమలాడి తీసుకొచ్చి
బా పిల్లాడికి ఏం చేస్తావే? కన్నాగా బొబ్బరాజు మనం బతిగా ఉన్నాం కానీ ఆయన చదువు కోసం ముసలాయన పెంచిన డబ్బంతా ఖర్చు పెట్టావు. బియ్యానా కొయ్యానా అదేదో పాస్ అయ్యి రెండేళ్ళైనా ఇంత మటుకు ఉద్యోగం సంపాదించుకోలేపాడు ఎర్రిగొన్నా. ఆ ముసలాయనే బతికుంటే మనవాడిని కూడా చూడుకోకుండా తుపాకీతో పెట్టిన కాల్చినట్టు కాల్చి అసలు పారేసేవాడు. ఆ
వాడు మాత్రం ఏం చేస్తాడత్తయ్య, అక్కడికి కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు.
అసలు నీ కొడుకు అప్రయోజకులేవే, ఆ మాట చెప్పు. నా కొడుక్కి చదువైపోయిన మరుసటి రోజే ఉద్యోగం వచ్చింది.
మీ కొడుకు తండ్రి మిలిటరీ ఆఫీసరు, నా కొడుకు తండ్రి తాలూకా ఆఫీస్ గుమస్తా. తేడా లేదు.
మా ముసలాయనే బతికుంటే తుపాకీ పేల్చి మూడు రోజుల్లో ఉద్యోగం వేయించేవాడు. ఆ
వేయించేవాడు. తుపాకీ చూపిస్తే లాక్కెళ్ళి బొక్కలో దోసేవాడు మీ ముసలాయన. ఈ రోజు తుపాకీ చూపించి ముక్కు మీద గుద్ది వీపు మీద గిల్లి సంపాదించలేమో ఉద్యోగాలు. ఏ ఆఫీస్ రకాలు పట్టుకోవాలి, లేకపోతే డబ్బు బాగా విరజిమ్మాలి. అంత తేలిగ్గా ఏం లేవు ఉద్యోగాలు.
ఇరజమ్మరా ఇరజమ్ము, బాగా ఇరజమ్ము. ఆ రోజుల్లో మా ముసలాయన చదువు మొత్తానికి మూడు వందలు అయిందంట. ఈ రోజు నీ చదువుకు పదివేలు తగిలేసావు.
ఏంటి తగలేసింది? ఏం తగలేశాను? నేనేమో తాగానా తాగట్లేనా? ఖర్చు పెట్టి చదివాను, చదివాడు సంపాదించనుకున్నాను.
ఆ అదే ఖర్చు పెట్టడమే జరిగింది కానీ సంపాదించడం ఇంత మటుకు ఏమీ జరగల. నా పెంచిన సొమ్మంతా పీసు మిఠాయి తిన్నట్టు తిన్నావు కదరా.
మాటి మాటికి పింఛను పింఛను అంటావంటే అదేమన్నా నీ సొమ్మా?
లేకపోతే నీ బాబు సొమ్మా?
కాదు, నా తాతగారి సొమ్ము. సరేనా?
రే, నీ తాత నా మొగ్గుడురా, అది నా సొమ్మురా, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా. నీకే? నాకు రోజు అప్పిగాడి ఇడ్లీ, కోటిగాడి కారపూస తినే అలవాటు. ఆయన బతుకున్నన్ని రోజుల్లో నాకు ప్రతి రాత్రి యాప్లిస్ పండు తీసుకొచ్చి తినిపించేవాడు. అవి తినే తినే నీ బాబుని యాప్లిస్ పండులాగా కన్నాను. ఆడి కొడుకువి, నీ జన్మకు ఒక్కనాడు ఇదిగో నాయనమ్మ ఈ యాప్లిస్ పండు తినమని చేతిలో పెట్టావంట్రా. యాప్లిస్ పండు తినే అన్నాళ్ళు అయిపోయింది.
అది కాదే నాయనమ్మ, నా సంగతి నీకు తెలీదు. నేను పళ్ళు పలహారాలు తిని నేను పస్తుంచుతానే ఎంత దూరమైనా ఇంటర్వ్యూలకు నడిచి వెళ్తున్నాను. నా పక్కన కాఫీలు కూల్ డ్రింకులు తాగుతుంటే నేను పక్కకెళ్ళి పంపు దగ్గర మంచినీళ్ళు తాగుతున్నాను. ఎందుకో తెలుసా? నేను తాతయ్య డబ్బు తిని బతుకుతున్నాను. పావులా మిగిల్చిన మిగులుతామని.
పాపించదాట్రా, ఏదేదో మాట్లాడి నిన్ను బాధ పెట్టేదయ్యా. నా బంగారం కాదు, నా బాబు కాదు. రే, ఈ ఎండలో అట్ట నడిచి తిరగబాకయ్యా. నీకు ఆకలేస్తే ఏ పండో పొలమో కొనుక్కు తిను. ఇగో ఈ పది రూపాయలు తీసుకో.
వద్దులేవే, అది కూడా నీ మొగుడు సొమ్మేగా.
నీ తాతయ్య కాదేంటి? ఇదిగో ఇట్లా చెప్పి మా తినకపోయావంటే మా ముసలాయన తుపాకి తీసుకుని నేను పేల్చి పారేస్తా. తీసుకో.
మా నాయనమ్మ చాలా చాలా మంచిది.
ఏడ్చోళ్ళ పెంచుకున్నా పెంచుకున్నాని.
అబ్బా ఆగవయ్యా.
సార్, ఊళ్ళో ఏ బంక్ దగ్గర పెట్రోల్ దొరకడం లేదా? ఈ బంక్ దగ్గర ఎన్ని కార్లు ఆగి ఉన్నాయి?
ఊరి నిండా బంకులు ఉన్నాయి, బంకుల నిండా పెట్రోల్ ఉందాయా? కానీ అన్ని బంకులు బన్నులు ఉండవే.
ఏమిటి బనులు బిస్కెట్ కూడా అమ్ముతారు ఏమిటి బంకులో?
అబ్బా, బన్నులు అమ్మటం కాదయ్యా, వెన్న బిస్కెట్ లాంటి అమ్మాయి ఇక్కడ పెట్రోల్ అమ్ముతుంది. ఒక్కసారి పది లీటర్లు పోయించుకునే బదులు ఒక్కొక్క లీటర్ ఒక్కొక్కసారి పోయించుకుని ఒక్కొక్క చూపు చూసుకుని పెడుతుంటాం.
ఎవరండి ఆ బన్ను?
ఎవరా చూస్తావా? చెదిరిపోతుంది నీ కన్ను. అదిగో బన్ను.
డబ్బులి. కార్ది కార్ది నెక్స్ట్. ఎన్ని లీటర్లు?
ఒకటి.
ఈ ఒక్క లీటర్ వ్యాపారం ఏంటయ్యా? ఇలా పత్తాలు తిరగకపోతే కావాల్సింది ఒకటేసారి పోయించుకుపోకూడదు.
అంతా ఒకసారి పోయించుకెళ్ళిపోతే నువ్వు పదిసార్లు కనిపిస్తావు కదా.
ఏయ్, తిక్క తిగ్గా ఉందేటి? రెండు ఇచ్చానంటే దిగిపోద్ది తిక్క. ఏంటా చూపు, కార్కేసి చూసుకో.
డబ్బు డబ్బు నెక్స్ట్ నెక్స్ట్. ఏయ్ పడితే నెక్స్ట్.
ఏమండి?
ఎన్ని లీటర్లు?
కారు లేదండి.
ఆయిల్ కావాలా?
వద్దండి.
గ్రీస్ కావాలా?
కాదండి, ఉద్యోగం అండి.
మరేం కావాలయ్యా? ఉద్యోగమా? అది ఇక్కడ అమ్మో అయ్యా. ఎల్లెళ్ళు, మంచి బేరా దొరికింది.
అమ్ముతారని కాదండి, మీ గురించి చాలా చాలా విన్నాను. ఈ ఊళ్ళో ఏ పెట్రోల్ బంకులోనూ మీ అంతటి సహృదయులు దయామయులు లేరని, అవతల వ్యక్తి బాధలో ఉంటే మీ మనసు పెట్రోల్లా ఆవిరైపోతుందని, అసలు అది ఎప్పుడు ఆవిరైపోవడానికే రెడీగా ఉంటుందని ఇలా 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 చాలా విన్నాను.
ఇగో కాకా పట్టకయ్యా, ఇలాంటి ఎవరా నాకు తెలియవనుకోబాకు. ఇలా అడిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటాన్ని నేను ఓరని అనుకున్నావా?
ఓనర్ కాకపోయినా మీరు ఇలా అలవోగ్గా ఓ చూపిసిరి నా గురించి చెప్పారంటే ఏ మగారు కదంటారండి. అసలు మగ వెధవలకు లేనిది ఆడవాళ్ళకు ఉన్నది ఆ ఒక్క అడ్వాంటేజ్ అండి, ఓరచూపు. అది కాస్త ప్రయోగించండి బన్ గారు.
ఏం పని చేస్తావు?
ఏదైనా సరే చేస్తానండి. మెకానిక్లు కాకపోయినా స్క్రూలు అవి బిగిస్తాను, స్వీపర్ని కాకపోయినా కార్లు తుడుస్తాను, గాలి కొడతాను.
తెలుస్తూనే ఉంది.
బన్ను రా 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 రా.
ఆ అబ్బా ఉండవయ్యా, ఏమిటా తొందర?
అమ్మమ్మమ్మ, మీరు ఎలిజబెత్ మహారాణి దర్జా కూర్చుని బిల్లు రాసుకోండి. ఇక నుంచి నా పని చూపిస్తాను. ఏమండి తాళాలు ఇవ్వండి.
ఏయ్ నువ్వేమిటా మధ్య బన్ను పిలు.
బన్ను రాడు, ఇక నుంచి బ్రెడ్డే వస్తాడు. ఆ తాళాలు ఇవ్వండి. ఎన్ని?
ఒకటే.
ఒకటా?
అయ్యో అయ్యో అయ్యో, ఆపు. ఏమయ్యా, ఒక లీటర్ పోయబడి పది లీటర్ పోస్తావా? బాబు ఏదో కొత్త కుర్రాడు పది లీటర్లు పోసేశాడు.
అతను ఎన్ని పోస్తే నాకేమమ్మా, నేను అడిగింది ఒకటి, అంతకేస్తాను డబ్బు.
అది కాదు బాబు.
నువ్వు నాకు చెప్తావమ్మా, నేను నా పెళ్ళాన్ని చెప్పొద్దు లెక్క. అలాగే.
ఏమయ్యా నీ పని తల చూసుకోమన్నావు, ఆ నేల చూపులు చూస్తావేంటి? మిగిలిన తొమ్మిది లీటర్కి నీ బాబిస్తాడా డబ్బు? కక్కు కక్కు ముందు.
ఏం కక్కమంటారండి, కక్కితేనే తుమ్మితేనే డబ్బు వస్తుందా? ఏదో పొరపాటు అయిపోయిందండి, వస్తానండి.
ఏయ్ తిక్క తిగ్గా ఉందేటి? రెండు ఇచ్చానంటే దిగిపోద్ది తిక్క. డబ్బు తీ.
నా దగ్గర ఒక్క రూపాయి ఉందండి, అంతేనండి.
మిగిలిన తొమ్మిది లీటర్కి నేను ఇచ్చుకున్నా డబ్బు? తీ డబ్బు.
కాస్త టైం ఇస్తే ఎలాగో తంటాలు పడి తీసుకొస్తానండి మీ డబ్బు. బండు గారు
నిన్ను నమ్మేది ఎవరయ్యా? ఇదిగో చొక్కా విప్పు.
ఏంటి కొడతారా?
చొక్కా అక్కడ పెట్టేసండి, డబ్బు తీసుకొచ్చి మరి చొక్కా తీసుకెళ్ళు.
అయ్యయ్యో, చొక్కా లేకుండా ఎలాగండి బజార్లో నడవటం?
అదంతా నాకు అనవసరం అయ్యా. ఇదిగో చొక్కా విప్పుతావా లేకపోతే నన్నే విప్పమంటావా?
వద్దండి, నేనే చెప్తాను.
అయితే విప్పు, విప్పు,
ఇక్కడికి ఎందుకు వచ్చినట్రా బాబు?
విప్పు.
తీసుకోండి.
అక్కడ పెట్టు. డబ్బు తీసుకొచ్చి ఈ చొక్కా పట్టుకెళ్ళు.
పెట్రోల్ ఇంకో పది లీటర్లు ఎక్కువ పోసుంటే ఇంకేం కర్మ.
ఏయ్!